Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కల్తీ నెయ్యి, దాన్ని కల్తీ నెయ్యి అనాలా, లేదు కెమికల్స్తో చేసినటువంటి నెయ్యి లాంటి నెయ్యి లాగే ఉండేటువంటి ద్రావకం అనాలా? దాన్ని కల్తీ చేశారు కాబట్టి కల్తీ నెయ్యి అనే పేరు పెట్టాలి. ఎందుకంటే లడ్డూలు నెయ్యితో కాకుండా నూనెతో చేయంగా, సో అందరికీ తెలిసిందే. సో దీని మీద ఇప్పుడు మళ్ళీ ఎందుకు పవన్ లేటెస్ట్గా అంటే, పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందిస్తూ కొద్దిసేపటి క్రితం చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. అందులోనూ ఒక ఆర్టికల్ డెక్కన్ క్రానికల్లో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అయినటువంటి Avinash P Subrahmanyam investigative journalist రాసినటువంటి ఆర్టికల్, దాన్ని పబ్లిక్లో షేర్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. Our Tirumala is not just a temple, it is the heart of our devotion, where we go with our deepest prayers. During the previous government's tenure two thousand nineteen to twenty-four, an estimated of ten point nine seven crore people, your family, your neighbors, all of us visited. Think of it, sixty thousand devotees descended upon the holy shrine every single day, from the simple common man to the highest constitutional dignitaries, including the President of India, the Prime Minister and the Chief Justice, alongside titans of industry and luminaries from sports, arts and literature. While we were bowing down in uh, reverence, the previous T T D board and its officials were breaking our hearts. They betrayed our devotion and saw only an opportunity. Every single devotee was cheated. They did not just break rules, they shattered the sacred trust we placed in them. They broke our faith. వాళ్ళు మన నమ్మకాన్ని బద్దలు కొట్టారు, మన నమ్మకాన్ని వమ్ము చేశారు. పాలన చేతికిస్తే వాళ్ళు చేసినటువంటి పాపపు పనులు ఇవి. అరవై వేల మంది ప్రతిరోజు దర్శించుకునేటువంటి భక్తులు, స్వామివారి భక్తులు, అది కా ఒక సామాన్యుడి దగ్గర నుంచి highest citizen of India, president of India వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు దర్శించుకున్నటువంటి వాళ్ళ మనసుల్ని వాళ్ళు బ్రేక్ చేశారు, మోసం చేశారు అని చెప్పి ఆ ఆర్టికల్ తోటి ఆయన షేర్ చేసుకున్నారు. భక్తితో భగవంతునికి సమర్పించి ఆ ప్రసాదాన్ని దైవాశీర్వాదంగా భావించే పరమ పవిత్రమైన కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూని నెయ్యి కాని ఒక పదార్థంతో తయారు చేసి స్వామికి కూడా సమర్పించి కోట్లాది మంది భక్తులకు దాన్ని అమ్మి పంచి వారి నమ్మకాన్ని భ్రష్టు పట్టించిన ఆనాటి ఆ బోర్డుని, అందుకు సహకరించిన వారిని ప్రతి ఒక్కరిని కూడా వెంకటేశ్వర స్వామి వదలడు, వడ్డీతో సహా అన్ని ఇచ్చేస్తాడు. మొక్కు మొక్కుకొని తీర్చకపోతే వడ్డీతో వసూలు చేస్తాడు. తన పేరు చెప్పి మోసం చేసే బదులు వడ్డీతో సహా ఇచ్చేస్తాడు. వెంకటేశ్వర స్వామిని మోసం చేసిన వాడు బాగుపడినట్టు చరిత్ర లేదు. ఇన్ని కోట్ల మంది భక్తులను, వారి హృదయాలను, వారి నమ్మకాన్ని నాశనం చేసిన వారు ప్రతి ఒక్కరూ శిక్షార్హులు అని స్పందిస్తున్నారు చాలామంది. అయితే ఆర్టికల్లో ఉన్నటువంటి దాని ప్రకారం ఏంటంటే దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు దిగిపోయే వరకు కూడా దాదాపుగా ఇరవై కోట్లకు పైగా లడ్డూలు ఈ కల్తీ నెయ్యితో తయారు చేశారు. ఇరవై కోట్లకి పైగా లడ్డూలు. అంటే ఆ బరితెగింపుతోటనేమో సుబ్బారెడ్డి గారు గతంలో వ్యాఖ్యానించారు ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి లడ్డూ ప్రసాదం అనేది కేవలం క్యూ లైన్లో నించిన వాళ్ళకో, స్వామివారి కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళకో మాత్రమే కాదు, దేశం మొత్తం కూడా పంచేటువంటి విధంగా మిఠాయి కొట్లలో, స్వీట్ షాపుల్లో కూడా స్వామివారి ప్రసాదాన్ని అందుబాటులో ఉండేలాగా ప్లాన్ చేస్తామన్నది ఇదిగో ఇందుకోనేమో. అక్కడ కూడా ప్రతి స్వీట్ షాప్కి బాబు ttd laddu అని చెప్పి మీకు ఇది ఇంత ఇస్తాము, మీరు పది రూపాయలుగా అమ్ముకుంటే దాంట్లో రెండు రూపాయల వాటా మాకు ఇవ్వండి అని అడగడానికేమో. ఎందుకంటే ఇక్కడ అలాగే జరిగింది కదా. పైగా ఏమన్నా అంటే బయటకు వచ్చి ఆ చిన్నప్ప అనేటువంటి వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో నా దగ్గర మానేశాడు, నేనే తీసేశాను అని చెప్పి అంటారు. కానీ వాస్తవంలో జరిగింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే చేసింది స్పెషల్ లైజనింగ్ ఆఫీసర్ కింద తీసుకెళ్లి ఢిల్లీలో కూర్చోబెట్టాడు. పైగా అంటారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అప్పుడు ఎంపీగా ఉన్నారు వైఎస్ఆర్సీపీకి, ఆయనకు కూడా పనిచేశాడు, వాళ్ళకే కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా పనిచేసినట్టుగా తెలిసిందని మళ్ళీ ఇక్కడ చెప్పడం. మరి దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది అక్కడ లైజనింగ్ ఆఫీసర్ కింద ఇంకో దాని కింద ఆయనకి ఇదంతా కూడా? సో ప్లాన్ ముందే ప్రిపేర్ చేసి పెట్టారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. ఇరవై కోట్లకు పైగా లడ్డూలు, ఒకసారి జస్ట్ ఇమాజిన్ చేయండి, సంవత్సరానికి ఎన్ని లడ్డూలు తయారవుతాయి, దాని ప్రకారం ఏ విధంగా ఐదేళ్లలో జరిగింది. ఇదంతా కూడా నమ్మకాన్ని బ్రేక్ చేయడం కాదా, విశ్వాసాలను దెబ్బతీయడం కాదా? మరి వీళ్ళందరినీ ఎందుకు క్షమించాలి? ప్రభుత్వం ఎందుకని చర్యలు తీసుకోకూడదు? న్యాయస్థానాలు ఎందుకని చెప్పి దీంట్లో మాట్లాడవు? ఏమైనా మాట్లాడితే తీర్పులు ఇచ్చేస్తారు, న్యాయస్థానాల్లో కూడా రాజ్యాంగం ఉంది కాబట్టి అని తీర్పు ఇచ్చేస్తామంటారు. దేనికి? ప్రతి దాంట్లోనూ కూడా. కేవలం తిరుమల మాత్రమే కాదు, అది శని సింగనాపూర్ అవనివ్వండి, అయ్యప్ప స్వామి సన్నిధానం అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఏదైనా సరే ఇష్టం వచ్చినట్టు ప్రతి దాంట్లోనూ అభ్యంతరాలు అనేవి అసలు పట్టించుకోరు. సాంప్రదాయం ఏంటి, స్థల పురాణం ఏంటి, విశిష్టత ఏంటి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి? ఆఫ్టర్ ఆల్ వంద సంవత్సరాలు, సరే మానవ జీవితం అరవై సంవత్సరాలు అనుకుందాం ఇప్పుడు బతికేది. ఆఫ్టర్ ఆల్ అరవై సంవత్సరాలు జీవించే మనకే మనమంటూ ఒక రాజ్యాంగం పెట్టుకుంటే కొన్ని యుగాలుగా ఉన్నటువంటి ఈ సాంప్రదాయానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవా? వాటిని మాత్రం ఇక్కడికి వచ్చేసి మా ఇష్టం, మేము ఏదైనా చేసేస్తాం, ఏదైనా అనేస్తాం. మరి ఈ తప్పుకు సంబంధించి ఎందుకని హై లెవెల్ కమిటీ వాళ్ళు, సిట్ వాళ్ళు ఇంకా ప్రోబ్లో ఉన్నారు, వాళ్ళు మొత్తం అంతా విచారణ చేస్తున్నారు. High level committee of India, supreme court కానీ మిగతా వ్యవస్థలు కానీ ఎందుకని ఈ శిక్షార్హులైనటువంటి వాళ్ళని శిక్షించలేకపోతున్నాయి? ఎందుకు? మాట్లాడితే హిందూ సాంప్రదాయాలు, సనాతన ధర్మం వీటి మీద మాత్రం ప్రతి ఒక్కళ్ళకి నోరు వచ్చేస్తుంది. మా ఇష్టం మేము మాట్లాడేస్తాం, మా ఇష్టం మేము ఏదైనా చేసేస్తాం, తిరుమల లడ్డూని కల్తీ చేసేస్తాం, స్వామివారి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలా అంటే నీ అమ్మ మొగుడు పెట్టాడా రూల్ అనడం, ఇలాంటివన్నీ చేసేస్తాం. పైగా మేము పరమ భక్తులం అంటాం అక్కడుండి. ఇలాంటివన్నీ చేసేవాళ్ళని స్వామివారు ఒక్కళ్ళే శిక్షించుకుంటూ పోతారని వదిలేసుకుంటే ఇంకా మనం ఎందుకు ఆయన రిప్రజెంటేటివ్స్గా ఉన్న భక్తులం? ఆయన నమ్ముతున్నాము అంటే ఆయన్ని, ఆయన పవిత్రతని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత, దానికి ముందు నించోవలసినటువంటి విద్యుక్త ధర్మం అనేది మనకున్నాయి. ఇదే పవన్ కళ్యాణ్ గారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా చెప్పేది. ఇరవై కోట్ల పైచిలుకు లడ్డూలు తయారు చేశారు అంటే మరి ఏమనుకోవాలి? అందులో ఉన్నటువంటి డైరీలు, బోలేబాబా డైరీ ఉత్తరాఖండ్ నుంచి, And associated firms A R dairy Tamil Nadu, Vaishnavi dairy Andhra Pradesh, Malganga dairy Uttar Pradesh. ఈ నాలుగు డైరీలు వీళ్ళ పుట్టు పూర్వత్రాలు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఒక్కొక్కటి బయట పెడుతుంటే అబ్బెబ్బే లేదు లేదు అంతా తప్పే జరగలేదు, అసలు మేము చాలా శుద్ధపోసలం, స్వామివారు అంటే మాకు అచంచలమైనటువంటి విశ్వాసం ఉంది, అపవిత్రం చేసేటువంటి విధంగా ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.